స్లోగన్: ఏకాగ్రత శక్తి పరవశ స్థితిని కూడా పరివర్తన చేసేస్తుంది. ఈరోజు అవ్యక్త సూచన: ఈ అవ్యక్త మాసంలో బంధనముక్తులుగా ఉండి జీవన్ముక్త స్థితిని అనుభవం చేయండి. బ్రాహ్మణ జీవితం యొక్క ఆనందము జీవన్ముక్త స్థితిలో ఉంది. అతీతముగా అవ్వడము అనగా ముక్తులుగా అవ్వడము. సంస్కారాలపై కూడా లొంగుబాటు అనేది ఉండదు. ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి, చెయ్యాలని అనుకోలేదు కానీ జరిగిపోయింది. ఇది జీవన బంధనులుగా అవ్వడము. కోరిక లేదు కానీ బాగుందనిపిస్తుంది. శిక్షణ ఇవ్వాల్సింది కానీ కోపం వచ్చేసింది. ఇది జీవన బంధన స్థితి. మరి బ్రాహ్మణులు అంటే జీవన్ముక్తులు. ఎప్పుడూ ఈ విధమైన ఎలాంటి బంధనంలో కూడా బంధింపబడకూడదు అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.